గన్నవరం మాజీ ఎమ్మెల్యే అయిన వల్లభనేని వంశీ ప్రధాన అనుచరులపై పోలీసులు కేసులు నమోదు చేసి అరెస్టు చేయడం జరిగింది. అయితే మెయిన్గా పూర్తి వివరాల్లోకి వెళ్తే గతంలో అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ycp హయాంలో వల్లభనేని వంశీ ycp పార్టీలో జాయిన్ అయిన తర్వాత ycp నాయకులందరూ కూడా చాలా తీవ్ర స్థాయిలో కొన్ని సందర్భాల్లో దాడులకు పాల్పడడం జరిగింది. అయితే అదే నేపథ్యంలో మెయిన్గా చూసుకుంటే టీడీపీ పార్టీకి చెందిన ఒక కార్యకర్త రంగబాబు అనే వ్యక్తి మీద ఎలైట్ హోటల్ దగ్గర అయితే దాడి చేయడం జరిగింది. అయితే ఆ దాడి కేసులో మెయిన్గా ప్రధాన అనుచరుల కింద మెయిన్గా వల్లభనేని వంశీ ప్రధాన అనుచరుల కింద నాని, రాము, సీనన్న ఇలా కొంతమంది అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ రోజు ఉదయాన్నే అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని గతంలో ఎప్పటి నుంచో కూడా కేసు అనేది నమోదు చేయడం జరిగింది తప్పితే ఎక్కడ కూడా ఈ కేసు అనేది ఎదరికి పురోగతి చెందడం లేదని చెప్పి అర్థమైంది. అయితే ఈ నేపథ్యంలో మెయిన్గా చూసుకుంటే తాజాగా ఈ కేసు అనేది ఎదరకు మూవ్ అవుతున్నట్టు మెయిన్గా మొన్న కూడా రీసెంట్గా వల్లభనేని వంశీ మీద కొన్ని కేసులు అనేది నమోదైనాయి. అదే నేపథ్యంలో వల్లభనేని వంశీ ప్రధాన అనుచరుల కింద కొంతమంది దాదాపుగా ఆరుగురు ఏడుగురు సభ్యులపైన ఈరోజు అరెస్టులు అనేవి జరగడం జరిగింది. నేరుగా పోలీసులు ఇంటికి వచ్చి కూడా వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళడం అనేది జరిగింది. అయితే ఏదైతే ఈ టీడీపీ కార్యకర్త రంగబాబు మీద తీవ్రంగా దాడి చేయడం ఆ కేసులో కాకుండా మెయిన్గా ఇందులో ప్రధాన సూత్రధారి కింద అంటే ఈ దాడి కేసులో మెయిన్గా ప్రధాన సూత్రధారి కింద మాజీ ఎమ్మెల్యే అయిన గన్నవరం ఎమ్మెల్యే అయిన వల్లభనేని వంశీ పాత్ర ఉంది అనేటట్టు మెయిన్గా నిందితులందరూ కూడా ఆరోపించడం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో నిందితులందరినీ కూడా అరెస్ట్ చేశారు. మరి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వల్లభనేని వంశీని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రధాన అనుచరులు ఇచ్చిన వాంగ్మూలం ఏదైతే ఉందో దాన్ని ఆధారంగా చేసుకొని ఖచ్చితంగా వల్లభనేని వంశీని కూడా అరెస్ట్ చేసే అవకాశం అయితే.